Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము సర్వాధికారము మీకే. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు వారికి బోధించుడి. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 నుంచి 20వ వచనం వరకు. ప్రభువైన యేసు మృతులలో నుండి పునరుత్థానుడైనప్పుడు పరలోకమందును భూమి మీదను ఆయనకు సర్వాధికారము ఇవ్వబడెను. లోకము యొక్క దృష్టిలో మనము అల్పముగా కనిపించవచ్చును. కాబట్టి మీరు వెళ్ళి అను పదజాలము అదే శక్తియు అదే అధికారమును మనకు కూడా ఇవ్వబడెనని రూఢీగా తెలుపుచున్నది. ఆఫ్రికా దేశమునందు ఒక మిషనరీ తల్లిగారు కొన్ని ఆత్మలతో సమకూడిన చిన్న సంఘమును కలిగియుండెను. ఒకానొక దినమున వారందరూ కలిసి దేవునిని ఆరాధించుచుండగా ఒక మాంత్రికుడు ఆ సంఘములోనికి ప్రవేశించి, నేను ఒక అద్భుతమును జరిగించబోవుచున్నాను, మీ యొక్క యేసు దీవెన కంటే గొప్ప అద్భుతము చేయగలిగిన ఎడల నేను క్రైస్తవుడనుగా మారిపోవుదును అని చెప్పి ఆమెతో సవాలు చేసెను. సమస్త అపవాదు శక్తులను అధికారములను ఒక్కటిగా చేర్చినప్పుడు కలుగు శక్తి కంటెను గొప్ప శక్తి అధికారము యేసుకు కలదని ఆ మిషనరీ తల్లిగారు ఎరిగి ఉండెను. ఆ సవాలును అంగీకరించి అపవాది కలిగియున్న దానికంటే ప్రభువైన యేసుక్రీస్తునకు మహా గొప్పదైన అధికారమును శక్తియు కలవని ఆ మాంత్రికునికి నిరూపించి చూపవలనని చిన్న కూటముగానున్న సంఘమంతయు మిషనరీ తల్లిగారిని ప్రోత్సాహపరచెను. ఆ మాంత్రికుడు సంఘం ఎదుటకి వచ్చి తన ముఖమును నేలకు ఆనించెను. అతడు ఏదో మంత్రములు వల్లించుచుండగా అతని శరీరము నేల నుండి పైకి లేవనారంభించెను. అతడు ముఖమును నేల మీద మోపిన స్థలము నుండి ఆ శరీరము ప్రసంగ వేదిక యొక్క ఎత్తు వరకు పైకి లేచెను. దానిని చూచిన వెంటనే అంతకంటే మరే గొప్ప అద్భుతము చేయగలనని ఆ మిషనరీ తల్లిగారు విభ్రాంతి చెందిరి. నిజముగానే ఆమె అప్పటి వరకు ఒక్క అద్భుతము కూడా చేసి ఉండలేదు. అయితే ఆమెయు సంఘస్థులందరూ ప్రార్థించుచుండగా పరిశుద్ధాత్మ అభిషేకము అధికారముతోనూ శక్తితోనూ ఆమె మీదికి వచ్చెను. ఆమె వెంటనే ఆ మనుష్యుని వైపుగా తన చేతులను చాపి, ప్రభువైన యేసు నామములో అతనిని విడిచిపొమ్ము సాతానా అని అతనిలో ఉన్న దురాత్మను గద్దించెను. వెంటనే తుపాకీ కాల్చబడిన వాని వలె, బంగాళదుంపల మూట వలె మాంత్రికుడు నేల మీద దబ్బమని పడెను. అటు తదుపరి ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించు వరకు అతడు తన కాళ్ళు చేతులను కదిలించలేకపోయెను. ప్రియమైన దేవుని బిడ్డ, నీలోనున్నవాడు లోకములోనున్న వానికంటే గొప్పవాడు. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మన దేవుడు తన నామము యొక్క మహిమ నిమిత్తము గొప్ప కార్యము చేయుదురు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషల్లో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.